హాయ్ అండి, welcome to Ammama gaari kitchen. ఈరోజు paneer matar masala కర్రీ ఎలా వండాలో మన వంటింటి స్టైల్లో నేర్చేసుకుందాం. ఫుల్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఫ్రెష్ పన్నీర్ని అయితే తీసుకొని మనకు నచ్చిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు, అలాగే నాలుగు ఐదు పండిన టమాటాలు, ఎర్రగా పండిపోయిన టమాటాలను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన ఉంచుకుందాము. ఈలోపుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని, అలాగే అందులో టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఒక అర టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని కొద్దిసేపు ఇలా ఫ్రై అయిన తర్వాత వెంటనే మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు నాలుగు నిమిషాల పాటు అటు ఇటు కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే ఉప్పు కారం టేస్ట్ కూడా ఈ పన్నీర్ ముక్కలకి పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అందుకే ముందుగా పన్నీర్ ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకొని అయితే ట్రై చేయండి. ఇలా ఫ్రై అయిన ముక్కల్ని వేరే బౌల్లోకి అయితే తీసేసుకుందాము. చూసారా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరే బౌల్లోకి తీసేసుకొని ఇదే ప్యాన్లో మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకున్నట్లయితే త్వరగా ఫ్రై అయిపోతాయి. ఇలా పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకుని నేనైతే ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కల్ని కూడా ఇందులోనే వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్నట్లయితే పచ్చి వాసన లేకుండా కూర టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఇందులోకి రెండు పచ్చిమిర్చీలు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాను. వీటిని అడుగు అంటకుండా మధ్య మధ్యలో బాగా కలుపుకుంటూ ఉండాలి. చూసారా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపి ఇది చల్లారిపోవాలి. ఈ లోపుగా ఇందులోకి చిన్న అల్లం ముక్క ఒకటి, అలాగే ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఏడెనిమిది జీడిపప్పు పలుకులు మనకి గ్రేవీకి సరిపడా వేసుకొని ఇవి చల్లారినాక మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఈ లోపుగా ఒక కడాయి పెట్టుకుని అందులోకి రెండు స్పూన్లు నెయ్యిని వేసుకోవాలి. దీనికి నెయ్యి వేసుకున్నట్లయితే కమ్మని రుచి వస్తుంది. నెయ్యి వేసుకుని ఇందులోకి బిర్యానీ ఆకు ఒకటి, అలాగే నాలుగు యాలకులు వేసుకున్నాను. యాలకులు వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చి కమ్మని రుచితో వస్తుంది. ఇలా వేసుకుని రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న టమాటా, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, జీడిపప్పు పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. చూసారా, రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఉంది. దీన్ని బాగా కలుపుకోవాలి, అడుగు అంటకుండా చూసుకోవాలి. ఎందుకంటే మనం జీడిపప్పు వేసాం కాబట్టి ఎక్కువ శాతం అడుగు అంటే అవకాశం ఉంటుంది కాబట్టి అడుగు అంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. కానీ ఈ గ్రేవీ అయితే ఇలా ఫ్రై అవుతేనే పచ్చి వాసన పోయి కూర చివరికి మంచి రుచి అయితే వస్తుంది. అడుగు అంటకుండా చూసుకుంటే మంచి కమ్మటి రుచి అయితే వస్తుంది. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు. మనం ముందు ముక్కల్లో వేసాం కాబట్టి చూసుకుని సాల్టు అడ్జస్ట్మెంట్ చేసుకోవటమే. అలాగే టేస్ట్కి సరిపడా కారము, ఒక అర టీ స్పూన్ గరం మసాలాని మాత్రమే వేసాను. ఎక్కువ మసాలాలు వాడినా ఇప్పుడు హెల్త్ల పరంగా అస్సలు ఏమీ బాగుండలేదు కాబట్టి మసాలాలు తగ్గించి వాడుకోవటం మంచిది. ఇలా వీటిని అన్నీ కలుపుకొని ఈ విధంగా రెండు మూడు నిమిషాల పాటు ఈ విధంగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై అవనిచ్చాను. ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకొని ఉడకపెట్టిన పచ్చి బఠానీలు కూడా వేసుకొని ఇందులోకి సరిపడా వాటర్ వేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు ఉడకనిద్దాము. మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నట్లయితే ఇక్కడ కర్రీ అడుగంటకుండా ఉంటుంది, బాగా ఉడికి కమ్మని టేస్ట్ అయితే వస్తుంది. దీన్ని ఒకసారి కలుపుకొని ఇందులోకి మీకు ఇష్టమైన వాళ్ళైతే పెరుగు ఒక మూడు నాలుగు స్పూన్లు కానీ లేకపోతే క్రీమ్ కానీ వాడుకోవచ్చు, లేదు అంటే స్కిప్ చేసేయచ్చు. ఇలా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడకనిచ్చుకొని ఇప్పుడు మూత తీసి మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా వేసుకొని బాగా కలుపుకుందాము. paneer matar masala కర్రీ ఈ విధంగా ఈ గ్రేవీ ఫ్రై అవుతేనే మంచి టేస్ట్ వస్తుంది, లేదంటే పచ్చి వాసన వచ్చి అంత బాగుండదన్నమాట. ఇక్కడ నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలా రెండు మూడు కరివేపాకు రెబ్బలను కూడా చివర్లో వేసుకొని మీకు ఇష్టమైతే కరివేపాకు లేదంటే కొత్తిమీర కూడా వేసుకొని మనం గార్నిష్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇలా పన్నీర్ వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాల పాటు కుక్ అయినట్లయితే ఈ గ్రేవీలో టేస్ట్ పన్నీర్ ముక్కలకు కూడా పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. paneer matar masala కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ ఆపి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. మీకు ఇష్టమైతే రైస్లోకి కానీ చపాతీలోకి కానీ దేనిలోకైనా సూపర్ అంటే సూపర్ ఉంటుంది.